Police constable పరీక్షలు రాసినటువంటి చాలామంది అభ్యర్థులు వచ్చి, ఆ యువకులు వచ్చి ఇప్పుడే నన్ను కలవడం జరిగింది. వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని కూడా వివరించడం జరిగింది. దాదాపు మూడు లక్షల మంది అభ్యర్థులు ఎగ్జామ్ రాస్తే, దాంతోపాటు ఎస్ఐ ఎగ్జామ్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క తప్పిదం వల్ల దాదాపు ఇరవై రెండు ప్రశ్నలు తప్పొచ్చినాయి. దానివల్ల మాకు ఇబ్బందులు వస్తున్నాయి, మేము సెలెక్ట్ కాలేకపోతున్నాం, దాన్ని సరి చేయండి అని చెప్పి వాళ్ళు ఎన్నిసార్లు అభ్యర్థించినప్పుడు కూడా చాలామంది మంత్రులను కలిసారు, వాళ్ళ ఆందోళన వ్యక్తం చేశారు, వాళ్ళ బాధను వ్యక్తం చేశారు. ఒకసారేమో అతి త్వరలో స్పందిస్తామేమో, దానికి సమస్యను పరిష్కరిస్తాము, మీకేం అన్యాయం జరగకుండా చేస్తామని ప్రభుత్వం ఇంతవరకు దాన్ని పట్టించుకునే పాపన వాళ్ళే. ఇప్పటికే నలుగురు ఐదుగురు అభ్యర్థులు ఆత్మహత్య చేసుకున్నారు. రాక రాక ఉద్యోగం వచ్చే అవకాశం ఉన్నది. మేము కష్టపడి మా తల్లిదండ్రులు కూలీనాలు చేసుకొని మమ్మల్ని చదువుకుంటున్నారు, ఇంటికి భారం అయిపోయినాం. తిరిగి ఎగ్జామ్ రాస్తే ప్రభుత్వం తప్పిదం వల్ల ఈరోజు మాకు అన్యాయం అవుతుందని చెప్పి వాళ్ళు బాధపడే పరిస్థితి ఇవాళ వచ్చింది. స్పందించాల్సినటువంటి మంత్రి స్పందించాడు. వట్టప్పుడు మొత్తం గంట సేపు ప్రెస్ మీటింగ్, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కమేడియన్గా మన ముఖ్యమంత్రి కనీసం స్పందించాడు. ఇవాళ కనీసం పరీక్షలు నిర్వహించలేని స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. మొన్న గ్రూప్ వన్ ఎగ్జామ్ అదే చేసిండ్రు, అది ఇదే పరిస్థితి. ఈయకి ఈయక ఎనిమిది సంవత్సరాలు ఒక్కసారి చేస్తేవి, దాన్ని నాశనం చేస్తేవి. అంతకుముందు గతంలో ఇంటర్మీడియట్ విద్యార్థుల పరిస్థితి అదే. ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా నీ గ్లోబరీనా సంస్థ అనేటువంటి ఒక బినామీ సంస్థ వల్ల, ఒక బెకార్ సంస్థ వల్ల, మీ నిర్వాహకం వల్ల, మీ చేతగాంతనం వల్ల వాళ్ళు దాదాపు ఇరవై ఏడు మంది ఇంటర్మీడియట్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. కనీసము ముఖ్యమంత్రి ఉన్నట్టు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి, ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న ముఖ్యమంత్రి ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఒక భరోసా నింపాలి.
మీరు ఆత్మహత్యలు చేసుకోకండి, మీ సమస్య పరిష్కరిస్తా అని చెప్పి ఇంతవరకు మీరు చూడండి, ఎక్కడ కూడా ఆర్టీసీ కార్మికులు ఆత్మహత్య చేసుకుంటే ఒక్కసారి కూడా స్పందించలే. ముప్పై నాలుగు మంది చనిపోయారు ఆత్మహత్య చేసుకున్నారు, ఆత్మహత్యను అనారోగ్యకరమను స్పందించలే. ఇంతమంది రైతులు ఆత్మహత్య చేసుకుంటారు, ఒక్కరోజు స్పందించలే. త్రీ వన్ సెవెన్ జీవో వల్ల చాలామంది ఉపాధ్యాయులు ఉద్యోగస్తులు ఆత్మహత్య చేసుకున్నారు, ఒక్కసారి స్పందించలే. ఇంటర్మీడియట్ విద్యార్థులు చనిపోయారు, ఒక్కసారి స్పందించలే. మొన్న వీఆర్ఏల పరిస్థితి అదే, స్పందించలే. అంగన్వాడీ ఆశా వర్కర్లు అప్పుడు సేమ్ అదే పరిస్థితి, స్పందించలే. ఈరోజు పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులు కూడా ఇప్పటికే నలుగురు ఆత్మహత్య చేసుకుంటూ కూడా కనీసం స్పందించిన పాపాలే పోలే రాష్ట్ర ముఖ్యమంత్రి. మానవత్వం మానవ మృగం ఈ మూర్ఖుడు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇంకెంతమంది చచ్చిపోతే, ఎంతమంది కళ్ళ రక్తం చూస్తే మనసు చల్లబడుతుందో ఇప్పటికి అర్థం కాదు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే స్పందించాలి, వాళ్లకు జరిగిన అన్యాయ విషయంలో స్పందించాలి. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు న్యాయం చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఏ ముఖ్య ఏ మంత్రికి అధికారం లేదు. ఒక హోంమంత్రికి కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్, హోంగార్డును ట్రాన్స్ఫర్ చేసే అధికారం లేదు. రోడ్ల మంత్రికి, ఆర్అండ్బి మంత్రికి ఒక రోడ్డు శాంక్షన్ చేసే అధికారం లేదు. ఆర్థిక మంత్రికి ఒక్క రూపాయి కేటాయించే అధికారం లేదు. అది డమ్మీ అంతా. ఏ చేయాలో మళ్ళీ ముఖ్యమంత్రి ఆఫీస్కి పోవాలి. ముఖ్యమంత్రి రాత్రి పగలు ఎప్పుడైనా మెల్లగా అవకా ఏదో లేచేటప్పుడు లేచి ఏదో ఫైల్ చూస్తే అప్పుడు ఆ ఫైల్కి ముందుకు వస్తుంది. ఉండండి ఆ ప్రగతి భవన్ మొత్తం ఫైల్ అన్నీ వెరకపోయినాయట. పాపం వీళ్ళు అభ్యర్థులు కలిస్తే ఫైల్ ముఖ్యమంత్రి పంపినాం, ముఖ్యమంత్రి పంపినాం అంటే కథమైనది. కాబట్టి అభ్యర్థులు దయచేసి ఆత్మహత్య చేసుకోకండి. ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల మీరు మీ మీ తల్లిదండ్రులకు తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకండి. మీ తల్లిదండ్రులు బాధపడతారు. మీరు కష్టపడి కూలీనాలు చేసి మీకు కోచింగ్లు ఇప్పించి మీకు ప్రభుత్వ ఉద్యోగం రావాలని కోరుకుంటున్నారు. మీకు ఉద్యోగం కష్టపడి ఉద్యోగం సాధిస్తే వాళ్ళు సంతోషపడతారు. మీరు ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇన్ని రోజులు జాది వాళ్ళు ఇబ్బంది పడతారు. కానీ ఈ ప్రభుత్వం వస్తుంది, పీక్తే నెక్స్ట్ వీకే ప్రభుత్వం ఇది, నెక్స్ట్ వచ్చేది మన ప్రభుత్వం. తప్పకుండా మీ అందరికీ ఉద్యోగాలు వస్తాయి. కానీ ఇప్పటికైనా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాలి, వాళ్ళ యొక్క బాధను అర్థం చేసుకోవాలి, వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని అర్థం చేసుకోవాలి, వాళ్ళకి వెంటనే న్యాయం చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. పూర్తి వివరాలతో రాష్ట్ర ముఖ్యమంత్రికి నేను లేఖ రాస్తున్నా, కనీసం దానికైనా స్పందించు, వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ కోరుతా ఉన్నది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.